జై శ్రీరామ్. ఇది మహీంద్రా XUV500, 2018 7th month manufacturing, 2018 9th month registration. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉందండి కంప్లీట్గా. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు, అన్ని బిఏ కోడ్తోనే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు అన్ని బిఏ కోడ్తోనే ఉన్నాయి. డోర్లు అన్ని కూడా ఒరిజినల్, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇక్కడ రస్ట్ కూడా రాలేదు బండికి. ఎక్కువ XUV500కి అయితే కింద రస్ట్ వస్తాయి, కానీ ఈ బండికి ఎక్కడ రస్ట్ రాలేదు. First owner vehicle. Seat కవర్లు కూడా నీట్గానే ఉన్నాయి. 2018 మోడల్. డిక్కీ కూడా ఎక్కడ రస్ట్ రాలేదు, కంపెనీలో వచ్చిన పేస్ట్తోనే ఉంది మొత్తం. ఎక్కడ పాన కూడా పెట్టలేరు బండికి. జాకీ రాడ్ వీల్ పాన ఇంతవరకు యూజ్ కూడా చేయలేరు. స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది, బురద జిల్లింది అంతే. నాలుగు నాలుగు టైర్లు కూడా 70-80% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. మహీంద్రా XUV500 W7 variant, 2018 model, BA code, BA code. డోర్లు కూడా అన్ని ఒరిజినల్. ఇక్కడ చిన్న రస్ట్ కూడా ఎక్కడ రాలేదు. బండి మంచిగా నీట్గా మెయింటైన్ చేశారు. సీట్ కవర్లు కూడా కొత్త సీట్ కవర్లు లెక్కనే ఉన్నాయి. 2018 7 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 9 నెలల రిజిస్ట్రేషను. మహీంద్రా XUV500 W7 variant. మరి కంపెనీతో నచ్చిన స్టిక్కర్లు ఉన్నాయి. Right apron okay, left apron okay, right apron okay. కొత్త బ్యాటరీ వేసారు.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,50,000 చెప్తున్నాడు. బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. బండి బంపర్ టు బంపర్ వర్జిన్ ఉంది, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. పనటే 2018 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 9 నెలల రిజిస్ట్రేషన్, XUV500 W7 variant, కేవలం 48,169 కిలోమీటర్ తిరిగింది. First owner vehicle, 48,169 తిరిగింది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్. అదే W8కి అయితే 6 వస్తాయి, W10కి అయితే 8 వస్తాయి, W11 కూడా 8 వస్తాయి. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి. మహీంద్రా XUV500 W7 variant. ఇంకా దీని గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.